శ్రీ శ్రీ శివాయ గురవే నమః. ఇప్పుడు ముద్దుపడని గురించి మనం చెప్పుకుందాం. ఈ ముద్దుపడని తేటలుగా జిగిముత్యపు పేటలుగా పంచదార పేటులుగా పూదోటలుగా రాచిలుకల మాటలుగా ముద్దుపడని మాటలు తన అని తంజావూరు మహారాష్ట్ర రాజుల కాలం నాటి కవయిత్రీమణి కూడా. తమిళ దేశంలో పుట్టినప్పటికి కూడా మహారాష్ట్ర ప్రభువుల ప్రణయం ఆశ్రయం పొందినప్పటికీ ఆంధ్ర భాషలో కావ్యం రాయడం గొప్ప విషయం. ఈ ముద్దుపడని వారాంగన అని చెప్తారు. ముద్దుపడని సాహిత్య విద్య విశారద శారద. ఆమె గురువు ముద్దుపడని కనక కవన శక్తిని గురించి ఘటింప నేర్తువు కవన జాతులేరిగి పలుకుల కలికి వెల్వ నల్లన బాట వెల్వలన బాట అని చెప్పాట. గురువుగారు ఏం చెప్పారు? ముద్దుపడని గురువుగారు కవన శక్తిని గురించి ఏం చెప్పారు? ఘటింప నేర్తువు కవన జాతులెరింగి పలుకుల కలికి వెల్వెలన బార అంటే బాగా నోటముడ యథాతథంగా నోట్లోంచి వస్తే మనం బాగా రాయగలం అని చెప్పడం. ఈవిడ ముద్దుపడని రాధికాస్వాంతం అనేటువంటి 4 ఆశ్వాసాల శృంగార ప్రబంధాన్ని రచించింది. మా రాధామాధవ ప్రణయాన్ని ఈ కావ్యం ద్వారా విశేష ప్రచారం పొందింది. ముద్దుపడని భగవద్భక్తురాలు. చిన్ని కృష్ణుడు ఆమెకు చాలా ఇష్టమైన దైవం. రాధికాస్వాంతన కృత్యాదిని ఆమె కలలో ప్రసన్నుడై కృతిపతిత్వం అర్థించినది చిన్ని కృష్ణుడే అని తన గద్యమున ఆమె శ్రీ చిన్ని కృష్ణ కరుణా కటాక్ష వీక్షణమని చెప్పుకుంది ఈ విధ అని ఆండ్ర శేషగిరిరావు చెప్పారు. ముద్దుపడని కృతిభర్త అని తెలుస్తుంది కృష్ణుడే. స్త్రీలలో కృతిభర్తలో ఈ మొదటిది కావచ్చు. స్వాంతన అంటే ఓదార్చడం, అనునయించడం. ఓదార్చడం రెండు అర్థాలు వస్తాయి. రాధిక అలిగింది. అలుక పెరగటం, మనసు విరగటం, అవమానం కలగటం, అంతరంగం మరగటం, కృష్ణుడు రాగానే చెడామడా చెరగటం, చివరికి అతని కౌగిలిలో కరగటం. ఈ కావ్యంలో కథ ముఖ్యాంశాలని చాలా బాగా ఉంది. రాధికాస్వాంతంలో పచ్చి శృంగారం ఉందని చాలామంది చెప్పారు. ఇవి స్త్రీ రాయదగిన విషయాలు కాదని కొందరు చెప్పారు. అయినప్పటికీ రాధికాస్వాంతం ప్రబలించిన బెంగుళూరు నాథం దాన్ని ఖండించారు. కొందరు కావ్యంలోని గుణానికన్నా కవిత్రి కులానికి స్త్రీత్వానికి ప్రాధాన్యం ఇచ్చి విమర్శించారని అంటారు. రాధికాస్వాంతనం రసమధువులున్న కావ్యప్రసూనం అని నిరూపించవచ్చు చదివితే. ముద్దుపడని కవితారీతిని తెలుసుకోవడానికి రెండు పద్యాలు. కోపగృహంతో ఉన్నటువంటి కోపాన్న రాధతో కృష్ణుడు పలికిన పద్యం. జలకములాడవేమి నును చల్వలు గట్టవది కట్టవు అదేమి మోమునన్ తిలకం దిద్దవేమి జిగిదేరడి సొమ్ములు పెట్టవేమి మై గలప మలంద మై కలపం అలందవేమి వేమి వగగా విరిజాజలు పూనవేమి నా వలువను తప్పులేమి మగువా వివరింపు ఎరుంగ వేళదన్. అప్పుడు రాధిక కను బొమ్మను ముడివేసి కళ్ళు ఎర్రజేసి కృష్ణుడిని నిందిస్తూ ఈ పద్యం ఎంత బాగుందో చూడండి. నిలకడ సున్న తాల్మినహి నేస్తము దర్బర మాట పద్దులే వలపు హోలక్కి ఆనలుసు వాపులు మైపై మేర్మి నీదు నీతులు మెరై మెచ్చుల ఆదరణ దూరు దయల్ సట నమ్మవచ్చునే దయన్ సట నమ్మవచ్చునే ఇలా మగవారి తన్మహిమ ఎన్నగ శక్యమే ఎందులనున్నారి హరి. ఈ పండితుల్లో చాలామంది ముద్దుపని ఖండించారు, ఈసడించారు. కానీ అమూల్య చేసిన సేవ మాత్రం బృహంధర మెచ్చుకుని అఖండయతి పదాలు రాశాడు. యుధిష్ఠిర మీకు చెప్పాడు. బృహంధర మాత్రం మెచ్చుకున్నాడు. కృష్ణ సత్యభామ కన్నా బాగుంది ఈ పద్యం. ఇద్దరు కూడా మాటలు తర్వాత చూద్దాం.